మాజీ మంత్రి vidadala rajini పార్టీ మారతారా? గత కొద్ది రోజులుగా పొలిటికల్ సర్కిల్లో ఇదే ప్రచారం నడుస్తోంది. అయినా సరే ఆమె తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతానని చెప్తున్నారు. అయినా ప్రచారం ఆగడం లేదు. ఈ ప్రచారం వెనక ఎవరున్నారు అనే ఆసక్తికర చర్చ అయితే సాగుతోంది. ఏపీలో అతి కొద్ది రోజుల్లో రాజకీయాల్లో మెరిసిన నేతల్లో vidadala rajini ఒకరు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు టీడీపీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. చిలకలూరిపేట టికెట్ దక్కించుకున్నారు. తన పొలిటికల్ గురువు ప్రత్తిపాటి పుల్లారావుపై గెలిచారు. పల్నాడులో హేమా హేమీలైన నాయకులుండగా జగన్ విడదల రజనీకి మంత్రి పదవిచ్చారు. కీలక మంత్రిత్వ శాఖను కేటాయించారు. వైద్యారోగ్య శాఖ మంత్రిగా ఛాన్స్ ఇవ్వడంతో రజనీ సైతం పూర్తి ఆధిపత్యం ప్రదర్శించారు. కానీ ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆమెను చిలకలూరిపేట నుంచి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం షిఫ్ట్ చేశారు జగన్. అధినేత ఆదేశాలతో అక్కడికి వెళ్లి పోటీ చేసిన రజనీకి భారీ ఓటమి ఎదురైంది. అయితే క్రమేపీ చిలకలూరిపేట వచ్చి రాజకీయాలు మొదలుపెట్టారు రజనీ. వచ్చే ఎన్నికల్లో చిలకలూరిపేట నుంచి పోటీ చేయడానికి నిర్ణయించుకున్నారు. ఎందుకంటే రజనీ రాజకీయ ప్రత్యర్థులంతా కూటమి పార్టీలో చేరిపోవడంతో చిలకలూరిపేటలో తనకు అడ్డు లేదని ఆమె భావించారు. అయితే ఆమెను మరోసారి వేరే నియోజకవర్గానికి షిఫ్ట్ చేస్తారని ప్రచారం జరగడంతో ఇప్పుడు వ్యూహాత్మకంగా సైలెన్స్ పాటిస్తున్నారు. అప్పటి నుంచి పార్టీ మారతారని కూడా ప్రచారం సాగుతోంది. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కొద్ది రోజుల పాటు vidadala rajini కనిపించకుండా మానేశారు. కేసులతో పాటు అరెస్టుల భయంతో వ్యూహాత్మక సైలెన్స్ అయ్యారు. అయితే అక్కడికి కొద్ది రోజులకే మళ్లీ యాక్టివ్ అయ్యారు. పార్టీ సెంట్రల్ ఆఫీస్కొచ్చి ప్రెస్ మీట్ పెట్టేవారు. కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ వచ్చారు. కానీ వచ్చే ఎన్నికల్లో రజనీని రేపల్లె నియోజకవర్గానికి షిఫ్ట్ చేస్తారని ప్రచారం జరిగింది. రేపల్లెలో మంత్రి అనగానే సత్యప్రసాద్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన ఆయన్ను గట్టిగా ఢీకొట్టాలంటే రజనీ సరిపోతారని జగన్ నిర్ణయించినట్లు సమాచారం. అయితే ఈ ప్రచారం బయటకొచ్చిన నాటి నుంచి రజనీ సైలెన్స్ అయ్యారు. పార్టీ మారతారనే టాక్ మొదలైంది కూడా. ఒకవైపు తాను పార్టీ మారే ఉద్దేశం లేదని రజనీ తేల్చి చెప్తున్నారు. ఒకవైపు పార్టీ మారతారని లీకులిచ్చి తన అనుచరులతో ఈ పని చేయిస్తున్నారా అన్న అనుమానాలు పొలిటికల్ సర్కిల్లో ఉన్నాయి. అయితే రజనీ ఎట్టి పరిస్థితుల్లో వైసీపీలోనే కొనసాగుతారని, వేరే పార్టీలో చేరరని వైసీపీ పార్టీలు చెప్తున్నాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి.